వేస్ట్గా ఎందుకు పనికిరావు అని పడేసే వాటితోటి సూపర్ ఐడియాస్ చూపిస్తానండి. ప్రతి ఒక్క టిప్పు యూజ్ అవుతుంది. అన్నిటికంటే మీకు ఏ టిప్ బాగా నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ మొబైల్ బాక్సెస్ రెండు తీసుకుని వీటికి ఇలా హోల్స్ పెట్టుకుంటున్నానండి. నాలుగు వైపులా కూడా 4 4 హోల్స్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుంటున్నాను. టన్ స్కూల్తో పెడితే ఈజీగా అయిపోతుందని చెప్పి నేను టన్ స్కూల్తో పెట్టుకున్నాను. ఎందుకంటే కార్డ్బోర్డ్ కొంచెం దలసరిగా ఉంటుంది కదా, అందుకని మీకు ఎలా వీలైతే అలాగే ఇలా నాలుగు వైపులా కూడా రెండు బాక్సెస్కి కూడా హోల్స్ పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ఇలా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత నేను గిఫ్ట్ పేపర్ తీసుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అంటించేసుకుంటున్నాను. మీరు గిఫ్ట్ పేపరే అంటించాలని ఏమీ లేదండి. క్లాత్ కానీ లేదంటే కలర్ పేపర్ కానీ ఏదైనా కానీ మీరు ఇలా అతికించుకోవచ్చు గమ్ హెల్ప్ తోటి. ఇలా అతికించడం చాలామందికి రావట్లేదు అని చెప్పి కామెంట్ చేస్తున్నారండి. ఏం లేదు, బాక్స్ ఏ సైజులో ఉందో ఆ సైజులో కట్ చేసేసుకుని అతికించేసుకోవడమే. ఇలా రెండు వైపులా కూడా నేను ఈ గిఫ్ట్ పేపర్ అనేది అతికించేసుకున్నానండి. ఫస్ట్ హోల్స్ పెట్టేశాను కదా, హోల్స్ అనేవి పేపర్ అంటించుకున్నాక పెడితే ఇంకా ఈజీగా ఉంటుంది. నేను ఫస్ట్ వేసేసాను. దాని తర్వాత ఏదైనా ఒక తాడు తీసుకోండి, లేదంటే కనుక మనకి షూ లేస్ ఉంటుంది కదండి, అదైనా పర్వాలేదు. ఏదైనా పాత షూ లేసు తీసుకుని ఇక్కడ మనం హోల్స్ పెట్టుకున్నాం కదండి, ఫస్ట్ వచ్చేసి కింద వైపు హోల్స్లోంచి లాగాలి, రెండు వైపుల నుంచి కూడా. దాని తర్వాత పై వైపు హోల్ నుంచి ఇలా లాగాలి. ఒక లేస్ వచ్చేసి ఒక పక్కన, అలాగే ఇంకొక వైపున ఇంకొక లేస్, అలా 2 లేసులు తీసుకోవాలి. నేను ఇక్కడైతే బ్లౌజ్కి వేసుకునేటువంటి థ్రెడ్ తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత నెక్స్ట్ బాక్స్ కూడా అదేవిధంగా ఎక్కించేసుకోవాలి. ఎక్కించుకుని కదలకుండా ఉండడం కోసం ముడి వేసేసుకోవాలి. ఆ హైట్ అనేది మన ఇష్టం అండి, ఎంత హైట్లో కావాలనుకుంటే అంత హైట్లో వేసుకుని పైన మొత్తం 4 పెట్టుకుని ఒక ముడి వేసుకుంటే ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మల్టీపర్పస్ ఆర్గనైజర్ కింద రెడీ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 2, మనం జ్యువెలరీ షాప్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి పర్సులు ఇస్తూ ఉంటారు కదా, ఒక్కొక్కసారి మనం వాడినా వాడకపోయినా అడిగి మరీ తెచ్చుకుంటూ ఉంటాము. ఈ పర్స్ని రీయూజ్ చేసే ఇది చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక క్లాత్ తీసుకున్నానండి. ఇది ఏంటంటే బ్లౌజ్ కుట్టుగా మిగిలిన క్లాత్ అనమాట. దీన్ని పర్స్ ఏ సైజులో అయితే ఉందో దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని గమ్ హెల్ప్ తోటి ఈ విధంగా అతికించేసుకోవాలి. ఈ ఎడ్జిల్లో మాత్రం ఫోల్డ్ వేసుకోవాలండి, ఎందుకంటే పీచు వచ్చేస్తుంది కదా. నాలుగు వైపులా కూడా అంతే, ఇలా మడత పెట్టుకుని లోపల వైపుకి అప్పుడు అతికించుకోవాలి, లేకపోతే పీచులు పీచుల కింద వచ్చి అంత లుకింగ్ బాగోదు. మీకు నచ్చిన విధంగా దీన్ని ఇంకా డెకరేట్ చేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ క్లాత్ వేసి పైన బార్డర్ వేసేసాను అనమాట. ఇది కూడా అంతే, డ్రెస్ కుట్టిన తర్వాత మిగిలిన బార్డర్ అండి, దాన్ని కూడా ఈ గమ్ హెల్ప్ తోటి అతికించేసుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే లేస్ అనేది అంత త్వరగా అతుక్కోదండి. మనకి క్లాత్ క్లిప్స్ ఉంటాయి కదా, గమ్ అతికించేసిన తర్వాత క్లాత్ క్లిప్స్ పెట్టేసుకుని ఓవర్ నైట్ ఉంచేస్తే మనకి మార్నింగ్ కల్లా అతుక్కుపోతుంది అనమాట. కరెక్ట్గా చూసారు కదా, అంతేనండి. చాలా సింపుల్ పర్స్ అయితే రెడీ అయిపోయింది. ఇదే మనం బయట కొనాలంటే 80 రూపీస్ 50 రూపీస్ ఉంటుంది. థర్డ్ టిప్, ఈ స్టిక్కర్ ప్యాకెట్స్ యూస్ చేసేసిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, దీన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఎలా అయితే ఉందో అలాగే ఉంచేసి ఒకవైపు మామూలుగా పిన్స్ అయితే వేయొద్దండి, ఇంకొక వైపు మాత్రం ఇలా స్టాప్లర్ తోటి పిన్స్ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, దూరంగా వేసుకుని నాకు ఏ సైజులో అయితే అవసరమో ఆ సైజులో కట్ చేసుకున్నానండి. దీంట్లో మనకి ఏటీఎమ్స్ అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కానివ్వండి, పాన్ కార్డ్స్ ఇలాంటివన్నీ పెట్టుకుని మనం క్యారీ చేసేటువంటి హ్యాండ్ బ్యాగ్లోనో లేదా పర్స్లో పెట్టేసుకుంటే ఈజీగా మనం తీయడానికి అవుతుందన్నమాట. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఇంకొక రెండు మొబైల్ బాక్సెస్ తీసుకున్నాను. వీటికి సేమ్ ఇందాక మనం ఎలా అయితే గిఫ్ట్ పేపర్ అతికించుకున్నామో అదే విధంగా అతికించేసుకోవాలి. సేమ్ మీ దగ్గర గిఫ్ట్ పేపర్ లేకపోతే ఏదైనా క్లాత్ కానీ లేదంటే కలర్ పేపర్ కానీ అలాంటివి కూడా అతికించుకోవచ్చు. కొన్ని కొన్ని న్యూస్ పేపర్స్ చూడడానికి బాగుంటాయి, వాటిని కూడా మీరు అతికించుకోవచ్చండి. నేను ఇక్కడ ఎలా అతికించుకోవాలో చూపిస్తున్నాను చూడండి. కొందరికి ఇది ఎలా అతికించాలో తెలియట్లేదు, I mean ఎలా కట్ చేయాలనేది, అందుకని చూపిస్తున్నాను. ఇలా రెండు బాక్సెస్కి కూడా అతికించేసుకోవాలి. అతికించుకున్న తర్వాత ఇంకొక రెండు కార్డ్బోర్డ్స్ తీసుకున్నానండి. తీసుకొని ఈ పై వైపున ఆర్చ్ షేప్లో మార్క్ చేసుకుంటున్నాను. మార్క్ చేసుకుని ఏ విధంగా అయితే మార్క్ చేశానో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా గిఫ్ట్ పేపర్ అనేది అతికించేసుకుంటున్నానండి. అతికించుకుని ఇప్పుడు గ్లూగన్ హెల్ప్ తోటి ఈ మొబైల్ బాక్స్ని కార్డ్బోర్డ్కి వీడియోలో చూపిస్తున్న విధంగా అతికించుకోవాలి. మన కార్డ్బోర్డ్ సైజ్ అనేది మన ఇష్టం అండి. మనకి ఎంత హైట్ కావాలనుకుంటున్నామో అండ్ ఎంత గ్యాప్ కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి తీసుకోవాలి. నాకైతే ఇది సరిపోతుంది, అందుకని ఈ విధంగా తీసుకుని గ్లూగన్ హెల్ప్ తోటి అతికించుకోవాలి. ఈ ఫెవికాల్ అయితే అతుక్కోదండి, అందుకని తీసుకున్నాం. సో అంతేనండి, ఇంకొక ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మన కిచెన్లో కానీ లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ మనం మల్టీపర్పస్ కింద యూస్ చేసుకోవచ్చు. వీడియో టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ చూద్దామండి. ఓట్స్ కవర్ ఒకటి తీసుకున్నాను. దాన్ని ఇలా రివర్స్లో తిప్పేస్తే మనకి ఇలా సిల్వర్ కలర్ వస్తుంది కదా, ఇలా రివర్స్లో తిప్పేయండి. తిప్పేసిన తర్వాత లోపల ఉన్నది అంతా క్లీన్ చేసేయండి ఒక క్లాత్ తోటి. చేసుకుని దీన్ని ఇలా సగానికి మడత పెట్టండి. సగానికి మడత పెట్టి ఇలా సమానంగా వచ్చేలాగా చూసుకుని దీని మధ్యలో మనకి చూస్తున్నారు కదా ఈ విధంగా వస్తుంది. దీనికి మధ్యలో సరిపడా కార్డ్బోర్డ్ పీస్ని కట్ చేసుకుని ఇలా మధ్యలో వేసేసుకోవాలి. దాని తర్వాత ఇంకొక కార్డ్బోర్డ్ పీస్ని ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని ఇలా ప్రెస్ చేసినట్లయితే ఇలా వంగుతుందండి. దీన్ని హ్యాండిల్ కింద యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా దీనికి స్టాప్లర్ తోటి పిన్ చేసేయండి. ఇది అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా మనం దీన్ని ఇలాగే యూస్ చేసుకోవచ్చు. ఇలా పిన్ చేసుకుంటే అంతేనండి, ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం కిచెన్లో ఇలా క్లాత్స్ అవన్నీ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకొకటి టిప్ చూద్దాము. ఇది ఒక కార్డ్బోర్డ్ తీసుకున్నానండి. కార్డ్బోర్డ్ తీసుకుని ఒక బుక్ సైజులో తీసుకున్నాను. పైన ఇలా వీ షేప్ వచ్చే విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఈ సైజ్ అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది ఎంత సైజులో కట్ చేసుకోవాలనేది. నాకైతే ఈ సైజ్ సరిపోతుందండి. ఇలా కట్ చేసుకుని పైన వీ షేప్లో కట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా అంతే గిఫ్ట్ పేపర్ అనేది ఇలా అతికించేసుకోవాలి. అతికించుకున్న తర్వాత మిడిల్లో ఇక్కడ హోల్ పెట్టేసుకుంటున్నాను. హోల్ పెట్టేసుకుని హ్యాంగ్ చేసుకోవడానికి ఉండే విధంగా ఒక తాడునైతే ముడివేసుకుంటున్నానండి. ఇలా ముడివేసుకున్న తర్వాత మిగిలిన కార్డ్బోర్డ్ అంతా కూడా హోల్స్ పెట్టుకోవాలి. కనీసం ఒక 1.5 ఇంచ్ గ్యాప్ ఉండేలా హోల్స్ పెట్టుకోండి. హోల్స్ దూరంగా అయిపోయినా ఏం కాదు, కానీ దగ్గరగా అయితే అవ్వకూడదు. ఇలా మొత్తం కార్డ్బోర్డ్ అంతా కూడా పెట్టేసుకోవాలండి. 1-1.5 ఇంచ్ గ్యాప్ ఉండేలా చూసుకుని పెట్టేసుకోవాలి. ఈ కార్డ్బోర్డ్ సైజ్ అనేది మనకి ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో కట్ చేసుకోవచ్చండి. సో అంతేనండి, ఇయర్ రింగ్స్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదే మీరు బాక్సెస్లో వాటిలో వేసుకుంటే ఒక్కొక్కసారి ఒక ఇయర్ రింగ్ కనిపిస్తే ఇంకో ఇయర్ రింగ్ కనిపించదు. లేదంటే వెనకాల అవి ఉంటాయి కదండి నొక్కుకునేవి, అవి కూడా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. పైన స్టోన్స్ ఊడిపోతున్నాయి. దానికంటే ఇది చాలా చాలా బాగుంది కదా. నాకైతే పర్సనల్గా ఇదైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. టిప్స్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.